భయముతో అడుగు పెట్టండి, ప్రభు మిమ్మల్ని దీవించి పంపిస్తాడు. భయముతో అడుగు పెట్టండి, ప్రభు నిన్ను దీవించి జనములకు దీవెనకరముగా చేస్తాడు. ఆమేన్. వచ్చిందేమో హన్నా, వచ్చిందేమో సమూయేలు, కానీ ఇశ్రాయేలీలందరికీ దైవజనుడైన సమూయేలు దేవుడు దీవెనకరంగా మార్చాడు. ఆమేన్. మీ బిడ్డలను ప్రభు దీవిస్తాడు. మీ ఊర్లో కూడా అమెరికా పోయే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, జర్మనీ పోయే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఎంతమందో బుర్రమని బుయ్యమని విమానాలు ఎక్కుతున్నారు. విమానం ఎవరెక్కారో తెలుసా? ఎవరు కనిపెట్టారో తెలుసా? పాస్టర్ గారి పిల్లలు ఇద్దరంట. వాళ్ళ అమ్మగారి ఇంట్లో బోర్డు పెట్టిందంట, ఈరోజు వాక్యం చదవని వారికి భోజనము లేదు అని. వాళ్ళకి వాక్యం నేర్పించింది. వాళ్ళు ప్రపంచానికి మేలు చేశారు. ఏం మేలు చెప్పట్లా? బుయ్యమని మనల్ని అందరిని జారేసే మేలే. నీ బిడ్డలను కూడా దేవుడు దీవిస్తాడు. అందుకే ఈ మందిరాన్ని ఇక్కడికి తెచ్చాడు. ఈ మందిరంలోనికి వచ్చే బిడ్డలు దేశానికి దీవెనకరంగా మలచబడతారు. ఈ మందిరంలోనికి వచ్చే బిడ్డలు ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడతారు. ఈ మందిరంలోనికి వచ్చే బిడ్డలు దేశానికి శ్రేష్టమైన వాటిని ఆలోచన చేసి అందిస్తారు. అట్టి కృపలతో దేవుడి ప్రాంత బిడ్డలను ఆశీర్వదించునుగాక.